రాజా గారు, మరి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు తనయుడు సూర్యప్రకాష్ గారు, మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మనందరికీ తెలుసు. ఒకప్పుడు ఈ కోనసీమ పేరు ప్రఖ్యాతిలో భారతదేశానికి చాటి చెప్పేటువంటి విధంగా పార్లమెంట్కి మరి స్పీకర్ గా పనిచేసినటువంటి మన అందరి కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఉన్నటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఈ రోజు వరకు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉన్నారంటే అది బాల మన బాలయోగి గారు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. ఆ బాలయోగి గారు తనయుడిగా ఇవాళ ఆరిఫ్ గారు ఈరోజు పార్లమెంట్ సభ్యుడిగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఆరిఫ్ గారికి కూడా నమస్కారాలు తెలుపుతూ, అదేవిధంగా మరి చిక్కాల రామచంద్రరావు గారు వారసుడిగా చిక్కాల దొరబాబు గారు, పెద్దలు
ఒక్కసారి నిశ్శబ్దంగా ఉండండి.
పెద్దలు మన చింతపల్లి వీరభద్రరావు, అదేవిధంగా రామచంద్రపురం మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి గాదంశెట్టి శ్రీధర్ గారి దంపతులకి, మరి వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది పెద్దలు, మరి మా సోదరుడైనటువంటి రాము గారు, అదేవిధంగా మరి మనందరికీ తెలుసు చిక్కాల గణేష్ రారా, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు.
తోట బాబీ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈ రాష్ట్రంలో కొంతమంది ప్రత్యేకమైనటువంటి వ్యక్తులు ఉంటారు. ఆ కోవకు చెందినటువంటి వ్యక్తుల్లో జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ముందు వరుసలో ఉంటారనేటువంటి మనం చేస్తూ, ఆ రామ్మోహన్ రావు తనయుడిగా ఈ రోజుని వేదిక మీద ఉన్నటువంటి గణేష్, అదేవిధంగా నల్లా సూర్యచంద్ర గారు తనయులు ఇద్దరు కూడా వచ్చారు. మరి డేగల సతీష్ చెప్పారు, అందరికీ చెప్పేసి ఇద్దరికైనా మరి మా బుద్ధి ప్రత్యేకం చెప్పేదాన్ని గుర్తు. మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో కన్నుల వైభవంగా యువతందరూ కూడా ఉత్సాహంగా ఎంతో అద్భుతంగా ఆర్గనైజ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకి, అన్నయ్యపేట గ్రామ ప్రజలకి, కాపు యువతకి, రంగా గారి యొక్క అభిమానులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలుపుకుంటున్నాను. చాలా సంతోషం. ఈరోజు ఈ రంగా గారి యొక్క విగ్రహావిష్కరణ. ఒక విషయాన్ని ఇక్కడ యువత అందరూ గుర్తుపెట్టుకోవాలి. రే బాబు తమ్ముడు, యువత అందరూ కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోండి. మీరు అందరూనే విగ్రహావిష్కారం చేసుకున్నట్టే సంబరాలు చేసుకోవటం కాదు. ఆ విగ్రహావిష్కారం చేసేటువంటి వ్యక్తికి ఉన్నటువంటి ఆశయం ఏంటి, ఎందు గురించి విగ్రహావిష్కరణ ఇక్కడ జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సుమారు నలభై సంవత్సరాల క్రితం స్వర్గస్థులైనటువంటి
సురేష్ గారు మైక్
వంగవీటి మోహన్ రంగా గారు, అంటే నలభై సంవత్సరాల క్రితం ఆయన స్వర్గంలోకి వెళ్ళినప్పటికీ ఈ రోజుకి ఈ రాష్ట్ర ప్రజల హృదయాల్లో నిలుస్తున్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే అది రంగా మోహన్ రంగా గారు అనేటువంటి తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుని ఆయనకి ఇక్కడ చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళు నూటికి ఎనభై శాతం ఆయన మరణించిన రోజుకి మీరు పుట్టుండ్రు, మీరు ఎవరున్నారు. అయినప్పటికీ ఇంతటి ప్రజాదరణ పొందుతున్నటువంటి వ్యక్తికి ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఏంటనేటువంటి తెలుసుకోవాలి. ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఏంటనేటువంటిది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలోంచి పుట్టినటువంటి మోహన్ రంగా గారు నాకు అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి ఆ రోజుల్లో. అయితే ఇంతటి ప్రజాదరణ రాష్ట్ర వ్యాప్తంగా పొందాడంటే ఆయన కేవలం ఆయన అనేక పేద వర్గాలకి, అక్కడ జరుగుతున్నటువంటి అగ్రవర్ణాలకి, పేదలకి జరిగేటువంటి పోరాటంలో పేదల పక్షాన్ని నుంచుని బడుగు బలహీన వర్గాల కోసం, రిక్షా కార్మికుల కోసం, పేదవాళ్ళ కోసం నాకు ఈ అన్యాయం జరిగిందంటే నేనున్నానని చెప్పేసి ముందుకెళ్ళినటువంటి వ్యక్తిగా ఈ రాష్ట్ర ప్రజల యొక్క హృదయాల్లో నిలిచిపోయినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి మోహన్ రంగా గారు. ఈ రాష్ట్రంలో ఒక మోహన్ రంగా గారికి ఉన్నటువంటి విగ్రహాలు ఈ దేశంలో ఏ నాయకుడికి లేదు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదనేటువంటి చెప్పగలుగుతాను.
మరి అటువంటి మోహన్ రంగా గారి యొక్క పేదల పట్ల ఏ విధంగా ఉండేవాడు, సమస్యలు ఏ విధంగా ముందుండేవాడు అనేటువంటిది తెలుసుకుని ఆయన యొక్క ఆశయ సాధన అనేటువంటిది ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలందరూ కూడా ముందుకు రావాలి. రాజ్యాధికారం అనేటువంటిది కొందరికే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు పేదవాళ్ళకు కూడా రాజ్యాధికారం రావాలనేటువంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి మోహన్ రంగా గారు. మీకు అందరికీ చాలా మంది తెలియకపోయినప్పటికీ ఒకప్పుడు ఆయన కార్పొరేటర్ గా ఉండి విజయవాడ నగరంలో ఆయన జైల్లో పెట్టడం జరిగింది ఒక కేసులో. అప్పుడు ఈ భారతదేశ చరిత్రలో ఎక్కడ కనీ విని ఎరగనటువంటి విధంగా ఒక పిలిపిస్తే ఆ పిలుపుకి కృష్ణమ్మ ఒడ్డు ఒడ్డున జరిగినటువంటి ఒక మహోన్నతమైనటువంటి సభ ఈ భారతదేశ చరిత్రలో ఈ రోజుకి గుర్తుండిపోతుంది. ఇక మళ్ళీ అటువంటి సభ ఎక్కడ జరగదని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అది రంగా గారి పట్ల ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రజలకు ఉన్నటువంటి అభిమానం. ఆయన ఎమ్మెల్యే కాదు, ఇంకా పెద్ద పెద్ద పదవులు చేయలేదు, మంత్రి పదవులు చేయలేదు ఆయన. కానీ కేవలం కార్పొరేటర్గా ఉన్నటువంటి రోజుల్లో ఆ స్థాయిలో ప్రజలు ఆయన అరెస్ట్ని వ్యతిరేకిస్తూ నిరసిస్తూ ఉద్యమం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. తర్వాత దరిమిలా ఆయన శాసనసభ్యుడు అవటం, శాసనసభ్యులు అయిన తర్వాత దురదృష్టం చేస్తూ చనిపోవటం అనేటువంటిది ఈ రాష్ట్రంలో అత్యంత బాధాకరమైనటువంటి విషయం ఏమైనా ఉందంటే రంగా గారు చనిపోవటం అనేటువంటి దాన్ని ఎవరూ జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. ఏది ఏమైనా జరగకూడనటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలో ఆయన చనిపోవడం జరిగింది. ఆ తర్వాత ప్రజలు ఉద్యమించారు. ఒకసారి ఈ దేశం అంతా కూడా, రాష్ట్రం అంతా కూడా గజగజలాడేటువంటి విధంగా ఉద్యమించినటువంటి పరిస్థితులు. అంటే కొంత కొంతమందికి కొన్ని కొన్ని సందర్భాలుగా జరిగినటువంటి సంఘటనల్ని భవిష్యత్ తరాల్లో ఉన్నటువంటి యువత అందరికీ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అతను ఒక క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తిగా, పేదవాళ్ళ పక్షం నిలబడేటువంటి వ్యక్తిగా, ఒక మంచి వ్యక్తిగా, అందరితో స్నేహ సంబంధాలు మెయింటైన్ చేసేటువంటి వ్యక్తిగా ఆయనకు వచ్చినటువంటి గుర్తింపుని యువత అందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి దయచేసి అందరూ కూడా క్రమశిక్షణ పాటిస్తూ, నాకు ఈ సభ జరుగుతుంటే చాలా సంతోషంగా ఉంది. ఎన్ఐపేటలో సభ జరుగుతుందంటే ఒక్కళ్ళు కూడా పిన్ డ్రాప్ సైలెంట్ గా వచ్చినటువంటి నాయకులు ఏం చెప్తారనేటువంటి మన అన్నయ్యపేట గౌరవం అనేటువంటి దాన్ని నిలబెట్టేటువంటి విధంగా మీరు తీసుకున్నటువంటి క్రమశిక్షణకు మీకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ అటువంటి మానవీయుడిని విగ్రహాన్ని మన అన్నయ్యపేట గ్రామంలో ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది చాలా సంతోషించాల్సినటువంటి విషయంగా భావిస్తూ మరి సభను ఉద్దేశించి పెద్దలు.